పాములపాడు కేజీ రోడ్డుపై అంగన్వాడిల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే చిన్న అప్పలనాయుడు దిష్టిబొమ్మ దహనం చేసిన అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు. నంద్యాల జిల్లాలోని పాములపాడు మండల కేంద్రంలో గత 5 రోజులుగా జరుగుతున్న అంగన్వాడీల రిలే నిరాహార దీక్షల సందర్భముగా ఈ రోజు మండలంలోని అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్స్ కళ్లకు నల్ల బ్యాడ్జీలు కట్టుకుని నిరసనగా దీక్షలో కూర్చోవడం జరిగింది. అనంతరం అంగన్వాడీల సమ్మెపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే చిన్న అప్పలనాయుడు దిష్టిబొమ్మను కేజీ రోడ్డుపై రాస్తారోకో చేసి దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ సంఘం నియోజకవర్గ నాయకురాలు బి. శివలక్ష్మి మాట్లాడుతూ AP Anganwadi workers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మా సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గత 5 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారు.
అంగన్వాడీలను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఒప్పుకోము. కేసులు పెట్టి ఎమ్మడే లోపలికి తోయిస్తాం. వెంటనే వచ్చి బొబ్బిలి ఎమ్మెల్యే అంగన్వాడీలకు ఎక్కడైతే బొబ్బిలి ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు చేసినాడో అక్కడికి వచ్చి అంగన్వాడీలకి క్షమాపణ చెప్పాలి. చెప్పేంత వరకు పోరాడతాం. మాకు మాట ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం, మమ్మల్ని మర్చిపోయిన రాష్ట్ర ప్రభుత్వం గుర్తుకు తెచ్చుకొని మా వేతనాన్ని తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోయింది. మర్చిపోయి గుర్తుకు తెచ్చుకొని మాకు వేతనాన్ని పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ చేసేంత వరకు మా సమ్మె విరమించాం. మేము పోరాడుతూనే ఉంటాం. పోరాడతాం, పోరాడతాం. ఎమ్మెల్యే దిష్టి బొమ్మ తగలబెడుతున్నాం ఇప్పుడు.
పై పెట్టుకోమా, మళ్ళీ అది దగ్గంటది ఇంకా.
బొబ్బిలి ఎమ్మెల్యే క్షమాపణ చెయ్యాలి. వెంటనే కేసు ఎమ్మెల్యేపై నమోదు చేయాలి. బొబ్బిలి ఎమ్మెల్యేపై కేసు వెంటనే నమోదు చేయాలి. బొబ్బిలి ఎమ్మెల్యేపై కేసు వెంటనే నమోదు చేయాలి. బొబ్బిలి ఎమ్మెల్యేపై కేసు వెంటనే. అంగన్వాడీల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే, అంగన్వాడీల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే చెప్పాలి. అంగన్వాడీలకు బొబ్బిలి ఎమ్మెల్యే క్షమాపణ వెంటనే చెప్పాలి. బొబ్బిలి ఎమ్మెల్యే అంగన్వాడీలకు వెంటనే క్షమాపణ చెప్పాలి. బొబ్బిలి ఎమ్మెల్యే అంగన్వాడీలకు వెంటనే క్షమాపణ. కేసు పెట్టాలి బొబ్బిలి ఎమ్మెల్యేపై వెంటనే. కేసు పెట్టాలి బొబ్బిలి ఎమ్మెల్యేపై వెంటనే. నమోదు చేయాలి బొబ్బిలి ఎమ్మెల్యేపై అంగన్వాడీలు అనుచిత వ్యాఖ్యలు చేసిన.
CITU! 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 AP Anganwadi Workers Helpers Union! AP Anganwadi Workers Helpers Union!
Paper అంటించుకోరి. రారమ్మకు నలుగురు నిలబడాలి.
కింద అంటే పైకి వెళ్ళలేదు.
బొబ్బిలి ఎమ్మెల్యే.
నువ్వు దూరం పట్టుకోనా?
Bobbili MLA Appalanaidu. Bobbili MLA, Bobbili MLA, Bobbili MLA, Bobbili MLA. అంగన్వాడీలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బొబ్బిలి MLA, Bobbili MLA, Bobbili MLA, Bobbili MLA. CITU, CITU, CITU. Anganwadi సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర ప్రభుత్వం అని వైఖరి. అంగన్వాడీ వర్కర్స్ సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర ప్రభుత్వం అని వైఖరి. Down, down. CM, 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 CM.
కదనగా కథనం తీయాలంట.
అంగన్వాడీల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే. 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 చెప్పాలి, అంగన్వాడీలకు బొబ్బిలి ఎమ్మెల్యే వెంటనే క్షమాపణ చెప్పాలి. బొబ్బిలి ఎమ్మెల్యే అంగన్వాడీలకు వెంటనే క్షమాపణ చెప్పాలి. బొబ్బిలి ఎమ్మెల్యే అంగన్వాడీలకు వెంటనే క్షమాపణ. అంగన్వాడీల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే. అంగన్వాడీల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన Bobbili MLA. Down down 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 Bobbili MLA. AP Anganwadi Workers and Helpers Union. AP Anganwadi Workers and Helpers Union. AP Anganwadi Workers and Helpers Union. అంగన్వాడీల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే. అంగన్వాడీల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే. చెప్పాలి బొబ్బిలి ఎమ్మెల్యే.